నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
చేసుకుందాం. మీ అందరి పూర్తి సలహాలు సహకారాలు అందించాలి. అందించి ఇక్కడ మనం ముందుకు ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ, ఇంకా ఈ సమావేశంలోనే కాకుండా ఇంకా ముందుగా అనేక సమావేశాలు మనం నిర్వహించుకొని ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ ఫ్రెండ్లీ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీ యొక్క అమూల్యమైన సలహాలను మనం ఎలా ముందుకు పోవాలనే ఉద్దేశంగా.
ఈ తిరుపతి కార్యక్రమానికి ఎడిటర్స్ ఫ్రెండ్స్ మీట్కి విచ్చేసినటువంటి పెద్దలకు, మిత్రులకు, సహచరులకు తిరుపతి తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ చర్చించాల్సిన విషయాలు ప్రధానంగా రెండే. పక్ష, వార, మాస పత్రికల యొక్క గుర్తింపును రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు తెలియజేయాలని, అదేవిధంగా ఈనాడు పత్రికలతో పాటు ఎలక్ట్రానిక్ మీడియా ప్రాముఖ్యత ఈరోజు పత్రికల్ని డామినేట్ చేసే స్థాయికి వెళ్ళింది, ఇది కాదనలేని సత్యం. అలాంటి ఎలక్ట్రానిక్ మీడియా కూడా శాటిలైట్ ఛానల్ ద్వారా, లోకల్ కేబుల్ ద్వారా న్యూస్లు ఇస్తున్నా కూడా సామాన్య ప్రజానికి చాలా దూరమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. వాటిని ఫుల్ఫిల్ చేస్తూ సీనియర్ జర్నలిస్టుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ వార మాస పక్షపత్రికలు పెట్టుకోవడమే కాకుండా ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియా ద్వారా యూట్యూబ్ రన్ చేసుకుంటూ సామాన్యమైనటువంటి సమస్యలని ప్రభుత్వానికి, ప్రజలకు తెలియజేస్తూ ముందుకెళ్తున్నటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఒకనాడు పత్రికల్లో, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినటువంటి వార్తల్ని స్పందించినటువంటి అధికారులు, ప్రభుత్వం యొక్క ప్రజాప్రతినిధులు నేడు చాలా వరకు పూర్తిగా పట్టించుకోవడం మానేశారనేది స్పష్టం. ఈరోజు చిన్న పత్రికలు కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, సోషల్ మీడియా ద్వారా ఆ యొక్క సమస్యలని చాలా చక్కగా తీసుకెళ్తుంటే చాలా స్ప్రెడ్ అవుతున్నది. ఈరోజు ప్రతి ఒక్క చేతిలో మొబైల్ ఉండడం దానికి ప్రధాన కారణం. మనం ఇచ్చినటువంటి కంటెంట్ కానీ సరిగా ఉంటే.
ఆ కంటెంట్కి పరిష్కారానికి ప్రభుత్వం ఎదురు చూస్తూ ఉంది. ఆ ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నారు. ఏదో ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ చెప్పిందనే కాదు, ఏదో ఒక వారపత్రిక, పక్షపత్రిక, మాసపత్రిక రాసిందని కాదు, దాంట్లో ఉన్నటువంటి కంటెంట్. ఒకనాడు తిరుపతిలోనే గిరిధర్ అన్నది తెలుసు, అస్త్రం అనే ఒక పేపర్ ఉంటుంది. సాయంకాలం దినపత్రిక, సాయంత్రం 4 గంటల నుంచి వాస్తవం చెప్తున్నా, ఆ పేపర్ ఎప్పుడెప్పుడు బయట వస్తుందని ఎదురు చూశారు. ఒక సాయంకాలం పత్రిక, ఆ పేపర్ ఎప్పుడెప్పుడు వస్తారని జనాలు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఎదురు చూశారు. ఎందుకంటే దాంట్లో పడుతున్నటువంటి కంటెంట్. ఈరోజు ఏం పడింది, ఈరోజు ఎవరి పైన పడింది అని ఎదురు చూశారు. అంటే ఎక్కడైనా పేపర్ మనుగడ సాగాలన్నా, ఎక్కడైనా యూట్యూబ్ కానీ, ఎక్కడైనా సోషల్ మీడియా మనుగడ సాగాలన్నా మనం ఇచ్చే కంటెంట్ పైన ఆధారపడి ఉంటుంది. మన యొక్క కోరికలు ఉన్నాయి, మమ్మల్ని గుర్తించండి, మాకు అక్రిడేషన్ కల్పించండి, మాకు ఇంటి స్థలాలు కల్పించండి, మమ్మల్ని కూడా ప్రజాప్రతినిధులతో పాటు అధికారుల దగ్గర కూడా మమ్మల్ని కూడా సముచిత స్థానం వేసి కూర్చోబెట్టండి అనేసి మనకుంది. కానీ పూర్తి స్థాయిలో మనం వెనకబడుతున్న కారణం ఏమంటే ఒక ఐక్యత లేకపోవడం. ఒక ఐక్యత అనేది లేకపోవడం వల్ల ఇలా జరుగుతూ ఉంది. ఒక ఐక్యతతో ఉంటే, ఒక అసోసియేషన్ అనేది ఉంటే, తిరుపతి పవర్ అన్న చెప్పినట్టుగా నేను ఈ ఐటమ్ వచ్చిందని, ఆయన ఐటమ్ వచ్చిందనుకో, నేను చూసి ఇన్స్పైర్ అయ్యి రేపు ఇంకోటి రాయాలి అదేవిధంగా అనే ఒక భావన వస్తుంది. ఎవరో ఎక్కడో ప్రింట్ చేయడం, ఎక్కడో ఇచ్చేసేయడం, నేను కూడా ప్రింట్ చేసినాను ఇచ్చేయడం, ఒక 4 కాపీలు ఎత్తుకొని పోయి ఆర్ఎన్ఐ కోసం అనేసి సమాచార కేంద్రం ఇచ్చేయడం, నోట్ చేయించుకోవడం, దీనికి పరిమితం అయిపోయాయి. ఎందుకురా అంటే యాడ్స్ లేవు, ఆదరించే వాళ్ళు లేరు. సో మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సింది ఫస్ట్ పేజీకే. ఆ ఫస్ట్ పేజీలో ఈరోజు ఎమ్మెల్యే ఓపెన్ చేయనాడు, మినిస్టర్ వచ్చి మాట్లాడినాడు కాదు. స్థానిక సమస్యలని ప్రస్తావించండి, ఆ ఎమ్మెల్యే గుర్తుపెట్టుకుంటాడు. మిమ్మల్ని పిలిచినా పిలవకపోయినా యూరియా వాడు ఆ మాట రాయినాడు, సో పలానా రాయినాడు అట్టనా గుర్తుపెట్టుకొని. అంటే కంటెంట్ లేకపోతే ఎక్కడ కానీ పత్రికలు మనుగడ సాగించే పరిస్థితి లేదు. రెండోది, నగేష్ అన్న, నరేష్ యాదవ్ గారు, ప్రసాద్ గారు చెప్పినట్టుగా తిరుపతి కేంద్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎడిటర్లని సమీకరించి ఒక కమిటీని ఏర్పాటు చేస్తాం. ఆ కమిటీ ద్వారా భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకుంటాం. ప్రభుత్వానికి, ప్రతినిధులకు, ప్రజలకు ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే కంటెంట్ని రూపొందించుకునేందుకు ఆ కమిటీ ఉపయోగపడుతుంది. దానికోసం ప్రయత్నం చేస్తామని, దానికోసం ఈరోజు తిరుపతి వేదికగా నాంది పలకడం శుభసూచకంగా నేను పరిగణిస్తూ, ఈరోజు తిరుపతిలో కూడా ఇంకా చాలామంది ఎడిటర్లు ఉన్నారు. చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానీ, చుట్టుపక్కల కానీ, రాయలసీమలో కానీ మరోసారి మీరు కూడా వారి యొక్క అడ్రస్ని, వారి యొక్క ఫోన్ నెంబర్ని సేకరించి పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తే.
ఒక రాష్ట్ర వ్యాప్త కమిటీ కన్నా, ఒక రాయలసీమ కమిటీ కన్నా ఒకసారి ప్రయత్నించే కమిటీ కోసం కాదు, రాయలసీమ సమావేశాన్ని ఎడిటర్స్తో ప్రారంభించేందుకు ఒకసారి సన్నాహాలు చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేమందరం కూడా తోడ్పాటిస్తాం. నేను 26 ఏళ్ళు senior journalist Tirupati, present journalist association of Andhra Pradesh job రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. Thank you friends.
పేరు పేరున ధన్యవాదాలు. మనం ఇక్కడ ఎడిటర్స్ ఫ్రెండ్స్ మీట్ అనేది ఒక ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో ముఖ్యమైన అంశాలు నాకు తెలిసి నా వయసు కంటే అనుభవం ఎక్కువ ఉన్న సీనియర్లు కూడా ఇక్కడ ఉన్నారు. కానీ నాకు దగ్గర దగ్గర 10 సంవత్సరాల అనుభవం ఉంది సార్ పత్రికా రంగంలో. 7 సంవత్సరాలు పాత్రికేయులుగా ఉన్నాను. నాకు తెలిసిన చిన్నపాటి జ్ఞానంతో కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నా. ముఖ్యంగా సారు నరేష్ సార్ ఇంతకుముందు చెప్పినట్లు మనం సంపాదకులమే, కానీ మన ఇంట్లో సంపద లేదు. మనం సంపాదకులమే, ఇంట్లో భోజనం ఉండదు. మనం బయటికి వెళ్తే పల్లకిల మూత, ఇంట్లో ఈగల మూత అనే సామెత మన చాలా మంది ఎడిటర్స్కి ఇది ఎదురయ్యే సమస్య. కొంతమందికి సైడ్ బిజినెస్ ఉండొచ్చు. సైడ్ బిజినెస్ ఉండి ఎడిటర్ వృత్తి చేసే వాళ్ళకి నడుస్తుందేమో కానీ కేవలం పత్రికల మీదే జీవనం సాగించే ఎవరైతే సంపాదకులు ఉన్నారో వాళ్ళకి జీవనం గడవడం కూడా చాలా కష్టంగా మారిన తరుణం. ఇలాంటి సమయంలో గత ప్రభుత్వం అక్రిడేషన్స్ గురించి తీసుకొచ్చిన విధి విధానాన్ని మనం ప్రతి ఒక్కరికి తెలుసు. దానివల్ల బాధితులైన వాళ్ళు నాకు తెలిసి 199 మంది ఇక్కడే ఉండొచ్చు. అక్రిడేషన్స్ రాక మనకు ప్రతిసారి అన్యాయం చేశారు పోయిన గవర్నమెంట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయన ఏ జీవో ఇస్తారో ఎలా చేస్తారని ప్రతి ఒక్కరికి టెన్షన్ గుమ్ములు గుమ్ములు ఉంది ముందే. మన అక్రిడేషన్స్ సంబంధించి మనం సాధించుకోవాలి. అలాగే మన సంపాదకీయంలో మనం డబ్బు సంపాదించుకోవాలి. మనం పేపర్ నడపాలి, ప్రతి ఒక్కరి ఆశ ఇది. కానీ పేపర్ నడపడానికి నేటి తరుణంలో మనకి సాధ్యపడట్లేదు. ఈ అక్రిడేషన్స్ రావాలా, పేపర్ రావాలా, సంపాదన రావాలంటే అదొక చిన్న మనవి సార్ ఇది. ఇప్పుడు మనం మనల్ని దోచుకునే ఇంకో సిస్టమ్ ఉంది ఇదే పేపర్లో. వాళ్ళు ఎవరంటే ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు. మనకు చాలా చాలా జీతాలు ఉన్నాయి, కానీ ప్రింటింగ్ ప్రెస్ పోతే 10 పేపర్లే ప్రింట్ చేస్తాం, 350 ఇవ్వండి 4 పేజీలకు సంబంధించి 400 ఇవ్వండి. మరి మీరే ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటారు. ఇలా ఎవరికిందో మనం ప్రింట్ చేయించుకునే బదులు మన ఎడిటర్స్ క్లబ్ తరఫున ప్రతి ఒక్కరు మనమే ఒక ప్రింటింగ్ ఏర్పాటు చేయగలిగే ఆలోచన తీసుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం సార్ ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇక్కడ అందరూ ఎడిటర్స్, అందరూ పత్రికలు ఉన్నాయి, మాస పత్రిక కావచ్చు, డైలీ పత్రిక కావచ్చు, ఇలా ప్రతి పత్రికలు ఉన్నాయి. మనమే ఒక ప్రింటింగ్ ప్రెస్ ఎందుకు నెలకొల్పకూడదు ఆలోచన చేయండి సార్. ఎందుకంటే వేరే వేరే వాళ్ళ దగ్గర పోతే మనకి వాళ్ళు హెచ్చు తగ్గుల రేట్లు ప్రింట్ చేయించుకో.
చేసిన పెద్దలకు, మిత్రులకు నా ఆత్మీయ వందనాలు, అభివందనాలు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, పెద్దలు వారికి తెలిసిన సమాచారం, స్పందించిన కొన్ని విషయాల గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ ఎడిటర్స్ ఆత్మీయ సమ్మేళనం మనం ఎదురైన సమస్యల గురించి, ఎదురవుతున్న సమస్యల గురించి ఎవరికి వాళ్ళే యమునా తీరే అయిన విధంగా ఉన్న కోణంలో కొంతమంది ఆత్మీయ నేస్తం అయిన సూర్య మిల్స్ ఎడిటర్ నరేష్ యాదవ్ గారికి, తిరుపతి పవర్ ఎడిటర్ సుధాకర్ ఆచార్య గారికి, మిత్రుడు తమ్ముడు ప్రజావతి బాలు గారికి, పెద్దలు గిరిధర్ గారికి, పెద్ద ఆయన మునికృష్ణ గారికి తప్పకుండా సమావేశం అవుదాం, చర్చించుకుందాం. దీనికి కార్యాచరణ చేసి మనమంతా.